కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలంలోని చింతచిలిక, తాటాకులు దిన్న, సంగయ్యపాలెం, జ్యోత్స్నానగర్, పెమ్మాపాలెం, వడ్డిపాలెం, బొంతలపాలెం, పాతవంగల్లు గ్రామాల్లో ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి, డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావుకి ఘన స్వాగతం లభించింది. ఎండవేడిని సైతం లెక్క చేయకుండా కిలోమీటర్ల కొద్దీ రోడ్డుకిరువైపులా బారులు తీరారు జనం. చంటి పిల్లలను చంకనేసుకుని జీబు వెనుక ఆడబిడ్డలు పరుగులు తీశారు. బైక్ ర్యాలీలతో యువ కెరటాలు హోరెత్తించారు. ప్రసన్నకుమార్రెడ్డి డీసీఎంఎస్ జీపు యాత్ర జనజాతరను తలపించింది. సీఎం జగన్ నాయకత్వంపై ప్రజల్లో గూడు కట్టుకున్న నమ్మకానికి ఈ దృశ్యాలు ప్రతీకగా నిలిచాయి. మార్గమధ్యంలో ఎమ్మెల్యే ప్రసన్నకు మహిళలు పెద్ద ఎత్తున హారతులు పట్టారు. మా ఊరి బడి బాగుంది, ఆసుపత్రి వచ్చింది, ఏ సమయంలోనైనా ఆరోగ్య సమస్య వస్తే స్థానికంగానే ఆసుపత్రి సిబ్బంది అందుబాటులో ఉన్నారని చెప్పారు. ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తున్నారని, చంద్రబాబు పరిపాలనలో పెన్షన్ రావాలంటే ఊళ్ళో ఎవరైనా చనిపోతేనే వారి పెన్షన్ మరొకరికి ఇచ్చేవారు, కానీ ఇప్పుడు అర్హత ఉంటే చాలు అన్నీ ఇంటికే వస్తున్నాయంటూ కొడవలూరు మండల ప్రజలు తెలిపారు. ఇక ఎమ్మెల్యే ప్రసన్న వస్తున్నారని తెలిసి ప్రజలు పెద్ద ఎత్తున తిలకించేందుకు తరలివచ్చారు. ఓ పక్క ఎండ, ఉక్కబోత ఉన్నా లెక్క చేయకుండా ఎమ్మెల్యే ప్రసన్నను చూడాలన్న తపనతో సభా ప్రాంగణంలో ఎంతో ఉత్సాహంగా ఎదురుచూశారు. ఎమ్మెల్యే ప్రసన్న మాట్లాడుతున్నప్పుడు ఈలలు, జగన్ నినాదాలతో హోరెత్తించారు. తమకు జగన్ చేసిన మేలును గుర్తు చేసుకున్నారు. అడుగడుగునా మేళతాళాలు, డప్పు వాయిద్యాలు, అభిమానుల జయ జయ ధ్వానాల మధ్య కొడవలూరు మండలంలో ఎమ్మెల్యే ప్రసన్న ఎన్నికల ప్రచారం అట్టహాసంగా సాగింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.